Hi, welcome back to our channel. నేను మీ కాంచన అండి. ఈరోజు టైం అనేది ఎలా పొదుపు చేసుకోవచ్చు, దానివల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేసి అయితే చెప్దామనేసి అయితే అనుకుంటూ ఉన్నానండి. ఇంకొంతమంది అయితే ఈ టైం మాకు ఏ టైం పొదుపు చేసుకునేది నేర్పించేది అనేసి అయితే అనుకుంటూ ఉంటారు. అలాగే బ్యాడ్ కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారండి. ఇంకా మీకు చూడాలనిపిస్తే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకా నేను ఎలా టైం అనేది పొదుపు చేసుకొని నా ఇంట్లో పని అలాగే నేను ఏమేమి పని చేసుకుంటాను అనేసి అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. కొంతమంది అనుకుంటూ ఉంటారండి, ఇంట్లోనే ఉంటారు వీళ్ళకేమప్ప అనేసి అయితే అనుకుంటూ ఉంటారు. అయితే ఇంట్లో పని కంటే బయట పని అయితే ఆరామండి. బయట వెళ్ళినప్పుడైతే ఒకటో రెండో పని చెప్తారు, ఆ పని చేస్తే సరిపోతుంది. అయితే ఇంట్లో అలా కాదు కదా, నించున్న పనే, కూర్చున్న పనే, పిల్లలు వచ్చినా పనే, ఇంకా ఇంకెవరైనా వచ్చినా పనే. నా ఒపీనియన్ అండి ఇది. మీ మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. అయితే ఇంట్లో పని త్వర త్వరగా చేసి ఇంకా మనం టైం అనేది సేవ్ చేసుకున్నట్లయితే మన ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుందండి. టైం పొదుపు చేసుకోవడం ఇదేంటి విచిత్రంగా అనేసి అయితే అనుకోవచ్చు. టైము సేవ్ చేసుకున్నంత మనకి ఎదుగుదలకి ఉపయోగపడుతుంది అనేసి అయితే చెప్పాను కదా. అది ఎలాగా అంటే మనం స్మార్ట్గా పని చేయడం అయితే నేర్చుకోవాలి. ఇంకా ఒక పని వెళ్ళామనుకోండి, ఆ ఒక పనే చేసుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఒక పని చేస్తూనే మరొక పని కూడా చేసుకుంటూ ఉంటే స్మార్ట్గా అది త్వర త్వరగా అయిపోతూ ఉంటుందండి. ఇంకా అలా చేసుకున్నప్పుడైతే మనకు టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇంకొంతమంది అయితే మీరు ఏదైనా నేర్చుకున్నారా, బట్టలు కుట్టేది కానీ ఇంకేదైనా డబ్బులు సంపాదించేది ఏదైనా నేర్చుకున్నారా అంటే మాకు ఇంట్లో పనే సరిపోతుంది, ఇంకా అలాంటి పనులు ఎప్పుడు నేర్చుకోవాలి అనేసి అయితే అనుకుంటూ ఉంటారు కదా. ఇంకా అలాంటి వాళ్ళకైతే ఇలా నేర్చుకున్నట్లయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి.
ఇంకొంతమంది అయితే చేసిన పనే చేస్తూ ఉంటారు కదండి. ఎలా అంటే ఓసిడి ఉన్న వాళ్ళు చేస్తారు కదా అలా అనమాట. చేసిన పనే చేస్తూ ఉండేది లేదా ఎక్కువ క్లీనింగ్ చేస్తూ ఉండేది. ఇలా చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ ప్రెజర్ అనేది పడుతుందండి మైండ్ పైన. అలాగే సైకాట్రిక్ డిసార్డర్స్ కూడా ఎక్కువైపోతూ ఉంటాయి. అలా అయినప్పుడైతే స్ట్రెస్ అనేది ఎక్కువైపోయి మన ఆరోగ్యం అనేది దెబ్బతింటుందన్నమాట. ఇంకా మీరు క్లీన్ చేసుకోరా అనేసి అయితే అనుకోవద్దండి, నేను కూడా క్లీన్ చేసుకుంటాను. ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత మాత్రమే చేసుకుంటానన్నమాట. ఇంకా పిల్లలు మనం ఎంత క్లీన్ చేసినా సరే వాళ్ళు పీకేస్తూ ఉంటారు, మనం మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా అలా అనేసి రోజుకి పూర్తి క్లీన్ చేసుకొని ఉండాలి అంటే అవ్వదు కదా. ఇంకా నేనేం చేస్తానంటే వంట చేసేకి వెళ్ళాము అనుకోండి, వంట ఒక్కటే చేస్తే టైం అనేది చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వంట చేస్తూనే అలాగే అంట్లు కూడా కడుక్కోవాలి, ఇంకా ఇల్లు ఊడ్చుకోవడమో లేదా బట్టలు మడత పెట్టుకోవడమో ఇలా చేసుకున్నట్లయితే చాలా టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఇంకొంతమంది ఏంటి అంటే ఒక రోజులో నాలుగైదు సార్లుగా అంట్లు కడిగేది లేదా ఇల్లు ఊడ్చేది ఒక పది సార్లుగా అలా చేస్తూ ఉంటారు కదండి. ఇలా చేసినట్లయితే చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. నేనైతే ఏం చేస్తాను అంటే పొద్దున్న టిఫిన్ చేసి పిల్లలంతా పంపించేసిన తర్వాత ఒకసారి అయితే కడిగేసుకుంటానండి. ఇంకా తర్వాత సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత కానీ లేదా నైట్లో పడుకునే ముందైతే ఒకసారి కడుక్కుంటాను. నేనైతే రెండు సార్లు అయితే కడుక్కుంటానండి. ఇంకొంతమంది ఒకటిన్నా రెండున్నా కడుక్కుంటూ ఉంటారు. ఇదేంటి అంటే నేను మా ఇంట్లో అంట్లు చాలా ఉంటే నాకు పట్టదు, ఎప్పటికప్పుడు కడిగేసుకుంటూ ఉంటాను అలా అంటూ ఉంటారు కదండి. ఇలా చేసుకున్నప్పుడైతే చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుకున్నా సరే నేర్చుకోలేమండి, మనకు అదే సరిపోతూ ఉంటుంది. ఇంకా సగం జీవితం అంట్లు కడగడమే సరిపోతుంది అనేసి అయితే అంటూ ఉంటారు కదా, సేమ్ అలాగనమాట. మనకంటూ ఒక టైం అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవాలి అంటే మనం పని చేసేటప్పుడు టైంని సేవ్ చేసుకోవాలన్నమాట. అలా టైంని సేవ్ చేసుకున్నట్లయితే మనకంటూ ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైంలో అయితే మనం కాస్త రెస్ట్ తీసుకోవచ్చు. మనం ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి అనుకున్నా, లేదా బట్టలు కుట్టడము, లేదా కుచ్చు కట్టడము, లేదా ఇంకా వర్క్ వేసుకోవడము, లేదా ఇంట్లోనే ఉంటాయి కదండి పాత చీరలు, వాటితో కూడాను మనం మ్యాట్లు అనేది వేసుకోవచ్చు అనమాట. ఇలాంటివన్నీ నేర్చుకోవాలి అనుకుంటే మనకంటూ ఒక టైం అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి కాస్త రెస్ట్ అనేది దొరుకుతుంది. మన బాడీకి కానీ మన మైండ్ కానీ రెస్ట్ లేకపోతే మన లైఫే రస్క్ అయిపోతుంది అనమాట. మన బాడీకి కానీ మన మైండ్కి కానీ రెస్ట్ లేకపోతే ఎక్కువ ప్రెజర్ అనేది మన బ్రెయిన్ మీద పడి ప్రెజర్ ఎక్కువైపోయి మన సైకాట్రిక్ డిసార్డర్స్ అనేవి వచ్చేస్తూ ఉన్నాయండి. అమ్నీషియా, స్కిజోఫ్రెనియా ఇలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటివి వచ్చినప్పుడైతే చాలా రిస్క్ ఫేస్ చేయాల్సి వస్తుందండి. అంతేకాకుండా మన పిల్లల మీద కానీ, ఇంకా ఇంట్లో వాళ్ళ మీద కానీ, ఇంకా పక్కిళ్ళ వాళ్ళ మీద కానీ అరుస్తూ ఉంటాము. ఇలా అరిచినప్పుడైతే బీపీ ఎక్కువైపోయి లేదా లో అయిపోయి హార్ట్ అటాక్స్ కానీ, ఇంకా సైకాట్రిక్ డిసార్డర్స్ అనేసి చెప్పాను కదా, అలాంటివన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా నేనేం చేస్తానంటే నాకు టైం దొరికినప్పుడల్లా కాసేపు అయితే కూర్చొని నేను నాకు ఏదైనా పని ఉన్నట్లయితే పని చేసుకుంటాను, లేకపోతే ఏదైనా బుక్ చదువుకుంటానండి. బుక్ చదువుకున్నట్లయితే నాకు కొంచెం మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది. లేకపోతే నేను టైలరింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకు కొంచెం ఏదైనా స్ట్రెస్గా అనిపించింది అనుకోండి, తోట దగ్గరికి వెళ్తాను, తోటలో ఏదైనా పని చేసుకుంటాను. నాకు తోట దగ్గరికి వెళ్ళినట్లయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా అందుకోసమే నేను తోట దగ్గరికి అయితే వెళ్ళిపోతాను అనమాట. నా పని నేనే చేసుకుంటూ ఉంటాను. నవే డేస్లో హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువైపోతూ ఉన్నాయి కదండి. కొంచెం హెల్త్ కాన్షియస్ అనేది నేర్చుకోండి. ఇంకా అలా నేర్చుకున్నట్లయితే మన హెల్త్కి మనమే మనమే బాధ్యులు కదా, అందుకోసమే మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.